Welcome to crime 9 news. నా పేరు సుమలత. ఎండల తీవ్రతకు గృహ, వ్యాపార, హోటల్స్, పెట్రోల్ బంకులలో అగ్ని ప్రమాదాలు జరిగే ప్రమాదం పొంచి ఉంది. దీనిని నివారించేందుకు ప్రజలు అవగాహన కలిగి ఉండాలని పొన్నూరు అగ్నిమాపక శాఖ అధికారి ప్రసాదరావు అన్నారు. సోమవారం పట్టణ అంబేద్కర్ సెంటర్లో అగ్ని ప్రమాదాల నివారణ చర్యలపై ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఒక్కరికి అవగాహన పత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక శాఖ వద్ద ఏప్రిల్ 14 నుంచి 20 వరకు వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ యొక్క పొన్నూరు గ్రామనందు అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రతిరోజు ఒక్కరోజు హాస్పిటల్, ఒకరోజు పెట్రోల్ బంకు, ఒకరోజు ఐలాండ్ సెంటర్, బస్ స్టాండు, ఇలా ప్రతిరోజు ఈ వారోత్సవాలు జరుపుకుంటాము. అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రజలకు అవగాహన కల్పించడం అపార్ట్మెంట్లను పెట్రోల్ బంకులను అందరూ చేస్తున్నాము. ప్రజలు ఈ అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి మేము చెప్తాము. అది క్షుణ్ణంగా మీరు పరిశీలించుకొని పక్కన వాళ్ళకు కూడా అగ్ని ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని చెప్తున్నాము. ఈరోజు పొన్నూరు పట్టణం నందు ఐలాండ్ సెంటర్ నందు డెమో ఇచ్చామండి. ఈ యొక్క డెమో అందరూ చాలా ఆనందంగా చూశారు, తిలకించారు. ఈ మొక్కజొన్న పంటలు అయిపోయిన తర్వాత నిప్పు పెడుతున్నారు. దానివల్ల ఈ రైతులు కుప్పలు ఉన్నాయి, అవి నష్టపోతున్నారు. అలాంటివి చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకొని అందరూ బాగున్నారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.